ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనలు వినండి. సత్యంలో అపారమైన బలం నిండి ఉంది. మీరెప్పుడూ సత్యాన్ని పలకండి, మీ ఆలోచనలను సత్యంతో నింపండి, సత్యాన్ని ఆచరించండి మరియు మీరు సత్యంలో మునిగిపోండి. ఈ విధంగా చేయుట వలన ప్రచండ బలం లభిస్తుంది. అది ప్రపంచంలోని ఇతర బలాలని కంటే అధికమైనది. సత్యంలో 1000 ఏనుగుల బలముందని కన్ఫ్యూషియస్ అంటుండేవాడు, కాని నిజానికి సత్యంలో అపారమైన బలముంది. భౌతిక సృష్టిలోని ఏ బలానికి దానితో పోలికలేదు. ఎవరైతే తమ ఆత్మ ముందు సత్యవాదిగా ఉంటారో, తమ అంతరాత్మ చెప్పినట్టు ఆచరిస్తారో, ఆడంబరము, మోసము, టక్కరితనములను వదిలివేసి నిజాయితీని తమ విధానంగా చేసుకుంటారో ఈ ప్రపంచంలో గొప్ప బుద్ధిమంతులు. ఎందుకంటే సదాచరణ కారణంగా మనిషి శక్తి స్వరూపుడవుతాడు. అతనిని ఎవరూ భయపెట్టలేరు. అతనికి ఎవరన్నా భయముండదు. అబద్ధమాడేవారు, కపటంతో వ్యవహరించేవారి హృదయం మాటమాటకు అనుమానంతో నిండి ఉండి రావియాకు వలె రెపరెపలాడుతూ ఉంటుంది. ధనబలం, జనబలం, మనోబలం లాంటి అనేక రకాలైన బలాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. కాని సత్యం యొక్క బలం వీటన్నిటికంటే అధికమైనది. సత్యాన్ని ఆచరించే పురుషునిలో ఎంత శక్తి ఉంటుందంటే అతని ముందు మనుష్యులే కాదు, దేవతలే కాదు, భగవంతుడైన శిరస్సు వాంచలేసిందే. అఖండజ్యోతి 1940 నవంబర్.